జిందాబాద్ జిందాబాద్ విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. PDSU జిందాబాద్ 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 జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. స్కాలర్షిప్లు విడుదల చేయండి సీఎం. స్కాలర్షిప్లు విడుదల చేయండి సీఎం. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న రోజు PDSU Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కారేపల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి సెంటర్ వరకు ప్రదర్శన తీయడం జరిగింది. ప్రధానంగా అనేక సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఐదు వేల నూట ముప్పై ఐదు కోట్లు పెండింగ్లు ఉన్నాయి. కానీ విడుదల చేయకుండా ఈరోజు ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఒక పక్క విద్యార్థి సంఘాలు ధర్నాలు చేసి స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పి ఒక పక్క మేము అడుగుతూ ఉంటే మాకాడ డబ్బులు లేవని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అదేవిధంగా వ్యవహరించిన పరిస్థితి కేసీఆర్ చేసిండు. అదేవిధంగా అందులో భాగంగానే ఈరోజు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. పేద విద్యార్థుల మీద మీకు ప్రేమ ఉంటే తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయండి. పెరిగిన ధరలకు అనుకూలంగా హాస్టల్ విద్యార్థులకి మెనూ ఛార్జీలు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా మేము వారిని కోరుతా ఉన్నాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మేము మెనూ ఛార్జీలు పెంచినామని చెప్పిండు. హాస్టల్ విద్యార్థులు చదువుకుంటుంటే ఒక్కొక్క నూనె ప్యాకెట్ నూట ముప్పై ఐదు రూపాయలు నూట నలభై ఐదు రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్ ఈరోజు కనపడతా ఉంటే మెనూ ఎక్కడ పెంచారని చెప్పి ఈ సందర్భంగా మేము అవి అడుగుతా ఉన్నాం. మెనూ పెంచారని చెప్పే కానీ ఇంతవరకు ఆ మెనూ కూడా అమలుకి రాని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఒక హాస్టల్ విద్యార్థులకి మంచి బియ్యాన్ని పంపించకుండా ఈరోజు కంట్రోల్ బియ్యాన్ని పాలిష్ చేసి ఈరోజు విద్యార్థులు పంపిస్తే ఆ విద్యార్థులు ఆ భోజనం తిని ఈరోజు కడుపు నొప్పులతో విరేచనాలతో ఈరోజు హాస్ప హాస్పిటల్ పాలైన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ అయి తొమ్మిది వందల మంది విద్యార్థులు చనిపోయిన పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. చీమ కొట్టినట్టు కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనపడట్లే. విద్యార్థులు ప్రాణాలు పోతున్న ఈరోజు కార్పొరేట్ ప్రభుత్వ కార్పొరేట్ పాఠశాల కళాశాల తీసుకొచ్చి ఈరోజు విద్యార్థుల ప్రాణాలు తీసి ఈరోజు కనపడతా ఉంది. తక్షణమే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ప్రతి మండల కేంద్రంలో ఏదైతే ప్రభుత్వ కళాశాల ఏవైతే ఉన్నాయో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. మేమైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చారో ఆ హామీల్ని నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించిన ఏడల గత ప్రభుత్వానికి కేసీఆర్కి ఏదైతే గతి పట్టిందో మీ ప్రభుత్వానికి కూడా గతి పట్టుతుందని చెప్పి ఈ సందర్భంగా PDSU Khammam జిల్లా కమిటీ తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.